ఇవేం ఎండలు రా నాయన, ఈ ఎండల దెబ్బకు పని చేసుకోమని కూడా చిరాకు లేస్తుంది.
పొద్దున
పొద్దున్న రూమ్ కాడ మంచిగా స్నానం చేసి సైట్కి వచ్చే వచ్చిన గంటకే మళ్ళీ రౌండ్ స్నానం చేస్తున్నాం, అంత చెమట వస్తుంది బయటికి.
ఇప్పుడే ఇలా ఉంటే ముందర మే జూన్ లో ఎలా ఉంటో తలుచుకుంటే భయం అవుతుంది మామ.
మీరు కూడా చాలా జాగ్రత్త మా, ఎండలు అయితే ఘోరంగా కొడుతున్నాయి. ఎండకి ఎన్ని వాటర్ తాగితే అంత మంచిది మనకి.
చిన్న
చిన్నపిల్లలు అయితే ఎక్కువ బయట తిరగకండి, ఈ ఎండల దెబ్బ ఊకని పీకుతారు మీరు. ఇంకా ఇప్పుడైతే నేను మా కొత్త సైట్ అయితే ఉన్నా, వర్క్ ఉందని చెప్తే పొద్దున్నే లేచి బండి తీసుకుని సైట్ అయితే వచ్చేసిన.
ఇప్పుడైతే వర్క్ నేనైతే
నేనైతే ఇంతకు ముందే ఈ సైట్ లో ఇంకో బెడ్ అయితే వేసిపోయినా, ఆ బెడ్ వాళ్ళు కానీ పోయలేమో అనుకున్నా నేను.
ఇక్కడ చూస్తే
చూస్తేనే మా వాళ్ళు ఇంకో కొత్త బెడ్ అయితే రెడీ చేస్తుర్రు. ఇంకా లెవెల్స్ తెలియదు, స్టార్ట్ చేయడానికి టైం పడుతుందని చెప్పేసి ఇంకా రూమ్ లో పడుకుందాం అనుకున్నా.
ఇంకా
మా ఓనర్ నుండి యాడికి వెళ్తావు నాయన, కింద నీతో పని ఉందని చెప్పేసి నాకు కిందికే తీసుకొచ్చిండు.
నా
నాతో ఏం పని అని అంటే లెవెల్స్ ఎలా యాడికి వెళ్తావు కాసేపు ఉండని చెప్పేసి ఆనే పెట్టుకున్నారు. ఇంకా నన్ను చూసుకో గంట సేపు ఎండలో సావదింగిరి అట్లా.
ఇంకా అసలు
మీ సైడ్ ఎండలు ఎంత కొడుతున్నా ఒకసారి కామెంట్ చేయండి మా వీడియో కింద అయితే. ఇంకా అది దానిలో మధ్యాహ్నం అయితే అయిపోయింది, మా మధ్యాహ్నం అన్నం కూడా తినేసినాం. ఇంకా తిన్నాక వాటర్ తాగుదాం అంటే ఆ వాటర్ నోట వస్తున్న నోరు కాలుతుంది, అంత వేడిగా అయితే అయిపోయినాయి.
తిన్నాక
బైక్ వేసుకుని ఊళ్ళోకి వెళ్ళి ఒక వాటర్ బాటిల్ కూల్ డ్రింక్ తెచ్చుకుని తాగేసిన.
ఇంకా
పొద్దున లెవెల్ చేసినా కదా, దాని పీస్ అయితే చేసేసిన.
ఇంకా
ఇంకా మూడు లోలు వేసి లేకపోతే చీకటి అయితే అయిపోయింది.
మూడు వర్క్
వర్క్ మొత్తం కంప్లీట్ అయినాక బండి మొత్తం నీట్ గా కడుకుని వస్తుంది ఒక చాయ్ తాగి మంచిగా రూమ్ అయితే వచ్చేసిన. రూమ్ కి వచ్చి స్నానం చేసే వాళ్ళకి ఎనిమిదిన్నర తొమ్మిది అయితే అయిపోయింది మామ.
ఇంకా
ఇంకా బాగా ఆకలి అయితే అవుతుంది మామ.
ఇంకా
పక్కన ఇండియన్ వాళ్ళు చికెన్ చేసుకున్నారు, వాళ్ళని తీసి తినేసి. సరే నువ్వు కూడా పోతే పోతే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసే మామ.
ఇంకా.